హలో మామ నమస్తే, నేనే మీ Chanti bhai gaming మామ. ఈరోజు వచ్చి కొత్త ఈవెంట్లు చూద్దాం. చూడండి మామ, కొత్త ఈవెంట్ వచ్చింది. ఒక 2-3 ఈవెంట్లు ఉన్నాయి అందులో చూడండి. చూద్దాం ఒకసారి, అలాగా ఒక క్లిక్ చేసి పోదాం. నెట్వర్క్ కొద్దిగా స్లో ఉంది మామ, హాట్స్పాట్ వాడుతున్నాను. చూడండి, ఇది నా నెంబరు, లక్కీ నెంబర్ అన్నట్టే 456. ఇది బాగుంది. ఇది మీకు స్క్విడ్ గేమ్ గుర్తుంది కదా, ఆ సినిమాలో ఉన్న డ్రెస్లా ఉంది, బాగుంది. ఇది బాగుంది. ఈ ఎమోట్ అన్ని Emote మీకు నచ్చితే comment చేయండి.
Baila Rocky. Ta, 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 ta.
అంటే నచ్చిన యూఎంపీ ఉంది, కానీ ఇది ప్రస్తుతానికైతే తీయలేం ఫ్రెండ్స్, ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు. డబ్బులు ఉన్నప్పుడు ట్రై చేస్తాను. అంటే ఇక్కడ నచ్చాయి కానీ మరీ అంత వావ్ అనేలా లేవు. ఎమోట్ వేరే లెవెల్లో ఉన్నాయి. ఇక్కడ ఎప్పుడు మీకు తెలిసినవే. లక్కీ రాయల్ ఇది డ్రెస్ బాగుంది, నేను ట్రై చేశాను ఆల్రెడీ. ఇదే OB50 updates, it's coming. OB50 అప్డేట్స్లో edit ఉంటాయి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కొన్ని ఇక్కడ ఐటమ్స్ ఇచ్చాడు. అంటే 24 అవర్స్. చూడండి, ఇక్కడ బోన్ ఫైర్ ఉంది, బాక్స్ ఉంది. ఇది ఏటంతా తెలియదు నాకు కూడా కరెక్ట్గా. షాపింగ్ ఉంది చూడండి. వచ్చి మళ్ళీ ఓల్డే. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది 999 టోకెన్లు రావాలి, తీసుకోవాలి. ఇది స్క్విడ్ గేమ్లో మీరు చూసుంటారు. ఇది ఇక్కడ ఫస్ట్ దీనిలో చూసుకుంటే మనము అక్కడ ఓపెన్ చేసుకోవచ్చు బాక్సులు. ఇక్కడ చూసారు కదా, ఐస్ స్టాచ్యూ అయిపోతారు. నెక్స్ట్ వచ్చి ఇక్కడికి వెళ్తే మనకి కాయిన్లతో సహా ఇంకా గన్లు దొరికితే MP5 కానీ, ఓ SVD కానీ, ఏజ్ కానీ ఇలా దొరికితే నాలుగు రకాల గన్లు. మరి ఇక్కడ చూసుకుంటే వెస్ట్ రిపేర్ అవుద్ది. మరి కింద చూసుకుంటే వృత్తాకారం, త్రిభుజం, స్క్వేర్ ఉంది చూడండి. అడిగిల్లా మనకి ఐటమ్స్ దొరికితే ఇప్పుడు మెడికేట్ ఇలాంటివి చిన్న చిన్న ఐటమ్స్ దొరుకుతాయి.
చూసుకుంటే ఈ కాయిన్స్ మనం క్యాష్ పేడ్లో ఉంటాయి. కాయిన్స్ తీసుకుంటే 3 కాయిన్కి ఒక కాయిన్ వస్తుంది అనమాట ఎక్స్చేంజ్లో. మరి ఇక్కడ చూసుకుంటే స్క్విడ్ గేమ్ ఇది చూడండి. ఇది FF tokens. ఇది గేమ్లో మీరు చూసుకుంటే ప్రతి ఒక్క ప్లేస్ మీకు పింక్ కలర్లో బ్లింక్ అవుతుంటుంది చూడండి. ఇదంటే చూసుంటారు, ఇదంతే కిడ్ గేమ్. ఇది ఇప్పుడు ఫస్ట్లో వచ్చింది బొమ్మ, కానీ ఇప్పుడు అదే బండిలోకి వస్తుంది అనుకోలేదు. దీంట్లో వాయిస్, ఇది లూట్ బాక్స్, కింద బ్యానరు, ఇక్కడ లూట్ బాక్స్ ఉంది చూడండి. It sports ఇది నేను ఆడలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా గిల్మేట్స్ అప్పుడు ఎక్కువ మంది లేరు, ఇద్దరమే ఉన్నాం. మిగతా వాళ్ళంటే మా కాన్వర్ట్ లేరు, అందుకే ఆడలేదు. చూడండి ఈవెంట్ లాస్ట్ మీరు చూసుకుంటే ఇక్కడ 3 ఉంది, ఆగస్ట్ 3 26 3 వరకు ఉంది, 22 14 దాకా ఉంది సెప్టెంబర్. ఇది సెప్టెంబర్ 28 27 అదే లాస్ట్ డేటు. అప్పుడు చూద్దాం ఈవెంట్ని లైవ్ చూద్దాం. చూసుకుంటే ఇప్పుడు మామూలుగా నెక్స్ట్ ఈవెంట్ చూడండి ఫ్రెండ్స్, నరోటా 2.1 అటు వస్తుంది చూడండి. ఇక్కడ చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి ఇది చూసారు కదా, లక్కీ వీల్. నాకు 99 డైమండ్స్ వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ అమౌంట్ లేదని చేయడం లేదు, చేస్తాను 2-3 రోజుల్లో. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ వస్తాయి టోకెన్స్, కలెక్ట్ చేసుకోవాలి మనం, డైలీ వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా దగ్గర యువగాన్ని చూపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. దాదాపు ఒక 11 గంటలు ఉంటాయి friends. Okay, bye bye friends. Subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. Hashtag Chanti bhai gaming అని పెట్టండి ఫ్రెండ్స్. Bye bye.